నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఐసీసీ మెగా టోర్నీ ఛాంపియన్స్ ట్రోఫీకి వేళయింది. పొరుగుదేశం పాకిస్థాన్ ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంట్ ఈ నెల 19 నుంచి ప్రారంభం కాబోతుంది. భారత్, పాక్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, అఫ్గానిస్థాన్, బంగ్లాదేశ్ జట్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాయి. 2017 తర్వాత ఇప్పుడే జరుగుతున్నటువంటి ఈ టోర్నీ పట్ల అంచనాలు తారాస్థాయికి చేరాయి. మరి సెమీస్కు చేరుకునే అవకాశం ఉన్నటువంటి జట్లేవి? అక్కడి నుంచి టైటిల్ వేటలో ముందున్న రేసు గుర్రాలు ఎవరు? భారతీయులే కాకుండా యావత్ క్రికెట్ ప్రపంచం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న దాయాదుల పోరులో ఎవరి అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి? రోహిత్ నాయకత్వంలో టీమిండియా కూర్పుపై విశ్లేషకులు ఏమంటున్నారు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు సి వెంకటేష్ గారు, సీనియర్ క్రికెట్ విశ్లేషకులు, అలాగే కార్తీక్ యనమండ్ర గారు, క్రికెట్ వ్యాఖ్యాత విశ్లేషకులు. వెంకటేష్ గారు, మినీ ప్రపంచ కప్గా భావించే ఐసీసీ మెగా ట్రోఫీ ఛాంపియన్స్ టోర్నీకి సమయం దగ్గర పడింది. 2017 తర్వాత చాలా గ్యాప్ తీసుకుని ఇన్నాళ్ళకు జరుగుతున్నటువంటి ఈ ఎడిషన్ పైన అంచనాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ మీకు టాప్ 8 టీమ్స్ ఆడతాయి. మామూలుగా మీరు వన్డే వరల్డ్ కప్ కానీ T20 world cup కానీ అక్కడ చిన్న చిన్నగా టీమ్స్ కొన్ని ఇప్పుడిప్పుడే క్రికెట్లో బుడిబుడి అడుగులు నడుస్తున్న టీమ్స్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీకు టాప్ 8 టీమ్స్ ఆడుతున్నాయి కాబట్టి చాలా ఇంటెన్స్ కాంపిటీషన్ ఉంటుంది. చిన్న చిన్న టోర్నమెంట్ కూడా, ఎందుకంటే మీకు గ్రూప్ స్టేజ్లో 3 మ్యాచ్లు ఆడతారు ప్రతి టీం, తర్వాత సెమీఫైనల్, ఫైనల్. సో ప్రతి మ్యాచ్ కూడా చాలా ఇంపార్టెంట్, ప్రతి టీంకి ప్రతి మ్యాచ్ ఇంపార్టెంట్. సో మీకు ఏంటంటే లాంగ్ టోర్నమెంట్ ఉంటే చాలా డైల్యూటెడ్గా ఉంటుంది, కానీ అలా కాకుండా షార్ట్ టోర్నమెంట్ కాబట్టి ప్రతి మ్యాచ్ ఇంపార్టెంట్ కాబట్టి 8 టీమ్స్ మాత్రమే ఉన్నాయి బరిలో. సో ఖచ్చితంగా ఆ లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ చాలా హైగా ఉంటుంది. సో షార్ట్ అండ్ స్వీట్ టోర్నమెంట్గా మనం చెప్పుకోవచ్చు.
కార్తీక్ గారు, ఈ మధ్యకాలం వరకు చూస్తే చాలా వరుస పరాజయాలు వచ్చాయి. మొన్నటివి సిరీస్ ఇంగ్లాండ్తో సిరీస్ తప్ప, అది కూడా T20. అంతకుముందు అన్ని పరాజయాలు, కెప్టెన్ కోచ్ మధ్య విభేదాలు ఉన్నాయని, అలాగే సీనియర్ల మీద చాలా సరిగా ఆడట్లేదనే విమర్శలు, వీటన్నింటి మధ్య ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఎందుకు ప్రత్యేకమైందిగా భావించవచ్చు ఈసారి?
అంటే ఈసారి మనము ఛాంపియన్స్ ట్రోఫీ అంటే మనకి ఒక రకంగా ఏంటి అంటే మనం ఆస్ట్రేలియా టూర్ వెళ్ళటము, అక్కడ లైక్ చాలా ఘోరంగా విఫలమవటము, మన సీనియర్ ప్లేయర్స్ లైక్ రోహిత్ శర్మ కానివ్వండి, లేకపోతే విరాట్ కోహ్లీ వీళ్ళు అవుట్ ఆఫ్ ఫామ్ ఉండటము, ఇది ఒక రకమైన ప్రెషర్ యాడ్ చేసింది. అండ్ this is అంటే మళ్ళీ తర్వాత నెక్స్ట్ వరల్డ్ కప్ వచ్చేంత వరకు this is one of the very important ICC tournaments ఇది. అండ్ డెఫినెట్లీ లైక్ ఒక సీనియర్ ఆటగాళ్ళు లైక్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, లైక్ రవీంద్ర జడేజా వీళ్ళకందరికీ ఒక రకంగా ఇది ఒక ఫైనల్ ఐసీసీ టోర్నమెంట్ అని చెప్పచ్చు. అదొక స్పెషల్ అకేషన్ లాగా వీళ్ళకి అవుతుంది ఇప్పుడు ఈసారి గెలిస్తే.
ఓకే సార్, అలాగే ఈ టీంలో ఉన్నటువంటి వాళ్ళు కూర్పు ఎలా ఉంది సార్? ఎవరెవరు బ్యాట్స్మెన్ అలాగే బౌలర్స్ ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయంటారా? అవసరమైనట్టు ఈ టోర్నీకి సరిపడా ఇండియాకి సంబంధించి?
యా, ఈసారి అంటే ఒక రకంగా ఇండియన్ టీంలో ఇప్పుడు చూస్తే ఒక పెద్ద దెబ్బ ఏంటంటే మనకి బుమ్రా లేకపోవటం అనేది ఒక రకమైన ఒక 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 వెలితి క్రియేట్ అయింది బౌలింగ్ డిపార్ట్మెంట్లో. అండ్ ఈవెన్ ఓపెనింగ్లో కూడా అంటే మనము ఇప్పుడు గిల్ కానివ్వండి లేకపోతే రోహిత్ శర్మ ఇంగ్లాండ్ టూర్తో కొంచెం ఫామ్లోకి వచ్చారు. బట్ ఆస్ట్రేలియా టూర్లో చూస్తే వాళ్ళు విఫలం అవుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇప్పుడు దుబాయ్ పిచ్కి వెళ్తే అది స్లో పిచ్ కాదు, కొంచెం అది ఇనీషియల్ స్టేజెస్లో కొంచెము పేస్కి కొంచెం వాళ్ళకి ఇదవుతుంది అనమాట, సపోర్ట్ చేస్తుంది. సో అలాంటి పిచ్ మీద గిల్ ఆడగలుగుతాడా? ఎందుకంటే తన like out of India records కూడా అంత బాగాలేవు. ఈ దీంట్లో నా ఉద్దేశంలో జైస్వాల్ ఉండుంటే బాగుండేదని అనిపించింది. బట్ యాజ్ సచ్ మిగతా టీం అంతా బ్యాలెన్సింగ్గా ఉంది. ఇంకొక ఫాస్ట్ బౌలర్ ఒక్కళ్ళు మిస్ అవుతున్నారేమో అని నా థాట్.
అలాగే కార్తిక్ గారు, స్పిన్నర్స్ చూస్తే 5గురిని తీసుకున్నారు, అది కొంచెం ఎక్కువైందేమో డోసు అనే అభిప్రాయం కూడా ఉంది. సీనియర్ క్రికెటర్ అశ్విన్ కూడా దీని గురించి మాట్లాడారు, కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు, ఒక స్పిన్నర్ని తగ్గించుంటే బాగుండేదేమో అని. మీరేమంటారు?
యా, డెఫినెట్లీ అండి. యా, నా ఉద్దేశంలో ఐదుగురు స్పిన్నర్లు అనేది ఒక రకంగా మన వాళ్ళు ఏదో ఛాన్స్ తీసుకుంటున్నారేమో అని నా చిన్న థాట్. ఎందుకంటే దుబాయ్ పిచ్చెస్ స్పిన్నర్స్కి అసలు ఎటువంటి సపోర్ట్ చేయదు. మనం ఇంత ముందర ఎన్ని మ్యాచెస్ చూసినా అది డెఫినెట్లీ లైక్ స్పిన్నర్స్కి అది లైక్ అంటే లాస్ట్ 20 ఓవర్స్ కొంచెం సపోర్ట్ చేస్తుందేమో కానీ ఇనీషియల్ ఓవర్స్లో మంచిగా పెద్దగా సపోర్ట్ చేయదు. సో నా ఉద్దేశంలో ఏంటంటే జడేజా, అక్షర్ పటేల్ కంపల్సరీ టీంలో ఉంటారు. వీళ్ళిద్దరిని కాకుండా ఇంకొక స్పిన్నర్ని ఎక్స్ట్రా టాప్ 11లో ఆడిపించటానికి అలా అని, because like వీళ్ళు లైక్ ఇప్పుడున్న స్పిన్నర్స్ ఇద్దరు లైక్ ఈవెన్ కుల్దీప్ కానివ్వండి లేకపోతే వరుణ్ చక్రవర్తి, వాషింగ్టన్ సుందర్, వీళ్ళు ఒక రకంగా మంచిగా ఆడుతున్నారు కాబట్టి ప్రాబబ్లీ దీంట్లో నుంచి ఒకరిని పికప్ చేసుకుని పెట్టే ఛాన్స్ ఉంది. అందుకనే ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్ గురించి స్పిన్నర్స్ని తీసుకుని ఉంటారు. బట్ నా ఉద్దేశంలో ప్రాబబ్లీ లైక్ శార్దుల్ ఠాకూర్ లేకపోతే అలాంటి ఇంకొక ఒక ఆల్రౌండర్, ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ని తీసుకుని ఉంటే బాగుండేది.
ఓకే వెంకటేష్ గారు, అలాగే 8 జట్లు మీరు ఇంతకుముందు అన్నట్టుగా టాప్ 8 జట్లు ఉన్నాయి దీంట్లో టీమ్స్, అలాగే 2 గ్రూపులు. ఎవరిని చూసినా చాలా అందరూ కూడా టాప్ పర్ఫార్మెన్స్ ఉన్నట్టు జట్లే, కొంచెం అటు ఇటు ఉన్నప్పటికీ హోరాహోరీ తప్పదు ఇటు ఈ టోర్నీకి సంబంధించి. అయితే టైటిల్ ఫేవరెట్లుగా ఎవరిని చూడవచ్చు వీటిలో?
చెప్పడం చాలా కష్టం అండి. కానీ ఇండియా డెఫినెట్గా ఫేవరెట్గా మనకు కనిపిస్తుంది మిగతా టీమ్స్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే మన వాళ్ళు లాస్ట్ వరల్డ్ కప్ కూడా ఫైనల్ దాకా వెళ్ళారు. అండ్ టీం అన్ని విధాలుగా బ్యాలెన్స్డ్గా మనకి కనిపిస్తుంది. మొన్న ఇంగ్లాండ్తో ఆడిన సిరీస్లో మనకి చాలా ప్రశ్నలకి సమాధానం దొరికింది. శుభ్మన్ గిల్ ఎక్సలెంట్ ఫామ్లోకి వచ్చాడు, శ్రేయస్ అయ్యర్ కూడా చాలా కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేశాడు. అలాగే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కూడా ఫామ్లోకి వచ్చారు. అలాగే మనకి బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా మీకు జడేజా కానీ, అక్షర్ కానీ, అలాగే Arshdeep and Harshit Rana వీళ్ళందరూ కూడా బాగా బౌలింగ్ చేస్తున్నారు. హార్దిక్ పాండ్యా టీంకి అవసరమైన బ్యాలెన్స్ కూడా అందిస్తున్నారు. సో టీంలో ఆల్రౌండర్స్ ఉన్నారు. సో అందరూ ఫామ్లోకి వచ్చారు కాబట్టి రైట్ టైంలో ఫామ్లోకి వచ్చారు. Bumrah so absence will be felt no doubt. కానీ బుమ్రా లేకపోయినా సరే టీం అన్ని విధాల స్ట్రాంగ్గా ఉంది, ఆల్ బేసెస్ కవర్డ్గా ఉంది. ఆస్ట్రేలియా జనరల్లీ ఆస్ట్రేలియా ఎక్కువ టైటిల్స్ గెలవడం చూస్తాం మనం, ఐసీసీ ట్రోఫీస్ గెలవడం చూస్తాం, వరల్డ్ టైటిల్స్. కానీ ఆస్ట్రేలియాకి ఏంటంటే వాళ్ళ ఇంజరీస్ వల్ల ముఖ్యంగా they are missing all three fast bowlers. వాళ్ళ కెప్టెన్ కమిన్స్తో పాటు స్టార్క్, హ్యాజల్వుడ్ మిస్ అవుతున్నారు. ఇద్దరు important allrounders Mitchell Marsh and Stoinis miss అవుతున్నారు. అలాగే కెమెరన్ గ్రీన్ కూడా లేడు. సో ఆస్ట్రేలియా ఆల్మోస్ట్ ఒక సెకండ్ స్ట్రింగ్ 11 లాగా ఉంది. సో ఆస్ట్రేలియా, అలాగే ఇంగ్లాండ్ ఎంత దారుణంగా ఫెయిల్ అయ్యారు స్పిన్ ఆడడంలో. సో ఏషియన్ కండిషన్స్లో ఇంగ్లాండ్ ఎంత బాగా ఆడుతుందని నమ్మకం లేదు. సో అందుకని ఇండియా డెఫినెట్గా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సౌత్ ఆఫ్రికా కూడా స్ట్రాంగ్గా ఉంది. సౌత్ ఆఫ్రికా కూడా ఇంజరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ బౌలర్స్ లైక్ క్వాడ్జియా కానీ ఆన్రిక్ నోకియా కానీ వాళ్ళు కూడా ఇంజర్డ్గా ఉన్నారు. సో ప్రస్తుతానికైతే నన్ను అడిగితే ఇండియా చాలా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. And we cannot discount New Zealand. New Zealand ఎప్పుడు కూడా చాలా బిగ్ టీమ్గా అనిపిస్తుంది, బట్ న్యూజిలాండ్ కూడా స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ పాకిస్తాన్ వాళ్ళ హోమ్ కండిషన్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంది. అది చాలా అన్ప్రెడిక్టబుల్ సైడ్ పాకిస్తాన్ ఎప్పుడు కూడా. పాకిస్తాన్ ఎప్పుడు కూడా మనం తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. సో పాకిస్తాన్ ఇలాంటి వరల్డ్ టైటిల్స్ టోర్నమెంట్స్లో కొంత జైంట్ కిల్లింగ్ కూడా చేస్తారు. అలాగే same thing applies to Afghanistan. Afghanistan వాళ్ళు ఖచ్చితంగా టైటిల్ గెలుస్తారని చెప్పలేం, కానీ వాళ్ళు వాళ్ళ గ్రూప్లో గ్రూప్ బిలో ఒకటి రెండు టాప్ టీమ్స్ని సౌత్ ఆఫ్రికాని కానీ ఆస్ట్రేలియాని కానీ ఇంగ్లాండ్ కానీ అప్సెట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
వెంకటేష్ గారు, అలాగే ఇంతకుముందు కార్తీక్ గారు అన్నట్టు జైస్వాల్ ఉంటే బాగుండేది అని ఒక అభిప్రాయం కూడా ఉంది చాలామందిలో, మీరేమంటారు?
లేదండి, జైస్వాల్ అవసరం నాకైతే ఏం కనబడలేదు. ఎందుకంటే శుభ్మన్ గిల్ ఇంత బాగా ఆడుతున్నప్పుడు రోహిత్ శర్మ అతను ఓపెన్ చేస్తారు, నెంబర్ 3లో విరాట్ కోహ్లీ, 4లో శుభ్మన్ గిల్, 5లో రాహుల్. మనకి సెటిల్డ్ లైనప్. మన వరల్డ్ కప్లో కూడా ఇదే లైనప్తో వెళ్ళాము, వాళ్ళందరూ కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేశారు. ఓన్లీ ఒక లెఫ్ట్ హ్యాండర్ లేడన్న ఇది తప్పిస్తే మనకి ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళతో వెళ్ళడం కరెక్ట్ కదా. ఇప్పుడు శుభ్మన్ గిల్ రికార్డు బయట బాగలేదన్నంత నేను యాక్సెప్ట్ చేయను నేను, ఎందుకంటే he has done well in Australia. Only England లాంటి చోట్ల అతను బాగా ఆడి ఉండకపోవచ్చు. రీసెంట్ ఆస్ట్రేలియా టూర్లో బాగా ఆడి ఉండదు, కానీ అంతకుముందు మనం 2020-21లో ఆడినప్పుడు he was one of our heroes. So అతను అవుట్ సైడ్ ఇండియా బాగా ఆడనే అభిప్రాయం నేను యాక్సెప్ట్ చేయను. శుభ్మన్ గిల్ డెఫినెట్గా future big star for India. ఇండియాకి అన్ని ఫార్మాట్స్లో కన్సిస్టెంట్గా ఆడగల player, future star of Indian cricket. So Shubman Gill presence is definitely required.
Okay
Jaiswal కూడా, జైస్వాల్కి ఇప్పుడు ఈ టీంలో అంటే ఇప్పుడున్న లైనప్లో జైస్వాల్కి ప్లేస్ కూడా లేదు. వీళ్ళందరూ ఎలాగైతే మన వరల్డ్ కప్లో బాగా పర్ఫామ్ చేస్తారో అదే టీంతో మనల్ని కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ ప్రూవెన్ టాలెంట్. వీళ్ళు ఆల్రెడీ వరల్డ్ కప్లో పర్ఫామ్ చేస్తారు, ఇప్పుడు కూడా కన్సిస్టెంట్గా ఆడుతున్నారు వీళ్ళందరూ.
ఓకే
So I think Jaiswal will not be missed.
Okay sir. Karthik గారు, ఇప్పుడు మిగిలిన జట్ల గురించి ఎలా ఉన్నప్పటికీ చాలామంది క్రికెటర్లు కూడా అనుకుంటుంది ఏంటంటే ఇండియా పాకిస్తాన్ మధ్య ఫైనల్ ఉండొచ్చు అని కొంచెం అంచనాలు వేస్తున్నారు. స్పిన్ మాంత్రికుడు ముత్తయ్య మురళీధరన్ సహా చాలామంది ఈ అంచనాల్లో ఉన్నారు. మీరేమంటారు?
సో ఇందాక వెంకటేష్ సార్ చెప్పినట్టు లైక్ పాకిస్తాన్కి ఒకసారి ఆ హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. బట్ ఈ మొత్తం దీంట్లో మనము ఒక టీము మనం ఎప్పుడు అంటే ఈ మధ్య చాలా బాగా పర్ఫామ్ చేసుకుంటూ వచ్చి మంచి రికార్డ్స్ కూడా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. That is Sri Lanka. So ఎందుకంటే like India tour to Sri Lanka వెళ్ళటం, అక్కడ ఓడిపోవటం, the way they played and everything. తర్వాత టోర్నమెంట్స్ కూడా వాళ్ళు చాలా మ్యాచెస్ కూడా చాలా చక్కగా ఆడుతూ వచ్చారు. సో ఈవెన్ శ్రీలంక నా ఉద్దేశంలో will be one of the tough teams ఈసారి. బట్ యా, ఓవరాల్ దీంట్లో చూసుకుంటే there is a high chance India Pakistan matches అయ్యేది. బట్ మనము ఇంగ్లాండ్, ఇందాక వెంకటేష్ సార్ చెప్పినట్టు మనము ఇంగ్లాండ్ని కానీ ఆస్ట్రేలియాని కానీ తీసి పడేయలేము ఎక్కడ. డెఫినెట్లీ వాళ్ళు ఫైట్ బ్యాక్ చాలా స్ట్రాంగ్గా చేస్తారు. అండ్ అఫ్ కోర్స్ లైక్ మనం లాస్ట్ T20 world కప్లో the way we have seen the way South Africa played, so అలా చూసుకుంటే ఆ త్రీ టీమ్స్ కూడా పాకిస్తాన్కి ఈక్వల్గా ఫైట్ చేస్తాయని నేను అనుకుంటున్నాను. So it's going to be a very tough challenge.
అలాగే కార్తీక్ గారు, ఇంతకుముందు వెంకటేష్ గారు కూడా అన్నట్టు మీరు చెప్పినట్టుగా హోమ్ గ్రౌండ్ కావడం పాకిస్తాన్కి, అలాగే ఈ మధ్య కాలంలో చూస్తే పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అదే టైంలో వాళ్ళ పేస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇవన్నీ ఏ విధంగా వాళ్ళకి అడ్వాంటేజ్ కాబోతున్నాయి?
Yeah, definitely. అంటే ఒక రకంగా ఏంటంటే అండి, వాళ్ళకి లోకల్ ఫ్యాన్ బేస్ కూడా ఉంటుంది. వాళ్ళకి home ground advantage definitely, grounds వాళ్ళకి అలవాటు ఉంటాయి ఆడటము, కండిషన్స్ వాళ్ళకి ఆడిన అలవాటు ఉంటుంది. ప్లస్ ఆ హోమ్ గ్రౌండ్ ఫ్యాన్స్ ఒక చీరింగ్ కంపల్సరీ ఉంటుంది. సో ఇవన్నీ ఒక రకంగా పాకిస్తాన్కి మంచి అడ్వాంటేజ్. అండ్ మొన్న the way they played against South Africa, అంటే లైక్ 350 something chase చేయటము. సో మనం చూసుకుంటే ఇవన్నీ ఒక రకంగా మంచి వాళ్ళు మైండ్ సెట్తో మంచి ఫామ్లో ఉన్నారు. లైక్ రిజ్వాన్ ఫామ్లోకి రావటం అనేది వాళ్ళకి చాలా మంచి అడ్వాంటేజ్. అండ్ కొత్త యంగ్స్టర్స్ని వాళ్ళు చాలామంది యంగ్స్టర్స్ని తీసుకుని రావటం అయింది. ఎందుకంటే రిజ్వాన్ లైక్ తర్వాత బాబర్ ఆజం ఫెయిల్ అయిన టైంలో వాళ్ళు చాలామంది యంగ్స్టర్స్ని తీసుకుని రావడం, వాళ్ళు మంచి సక్సెస్ అవ్వటం అనేది చూసాం మనము. అది ఒక రకంగా ఇప్పుడు I think ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా క్లియర్గా కనబడుతుంది మనకి.
ఓకే సార్. వెంకటేష్ గారు, ఇప్పుడు టైటిల్ సంగతి ఎలా ఉన్నప్పటికీ భారతీయులే కాకుండా చాలామంది క్రికెట్ అభిమానులు అందరూ ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తుంది ఇండియా పాకిస్తాన్ ఈ పోరాటం ఎలా ఉండబోతుంది, ఎవరికి అవకాశాలు ఉంటాయి అనేది ఒక రకమైన చర్చ జరుగుతుంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఎలా ఉంది?
మనం గనక చూస్తే, మనం ఎప్పుడైనా ఐసీసీ టోర్నమెంట్స్లో పాకిస్తాన్ అన్నప్పుడు మందే పై చేయిగా ఉండడం అనేది మనం చూసాం. ముఖ్యంగా వరల్డ్ కప్స్లో అయితే ఇంతవరకు వన్డే వరల్డ్ కప్లో ఎప్పుడు కూడా మనం పాకిస్తాన్ చేతిలో ఓడిపోలేదు. ఆ కంటిన్యూస్గా విన్నింగ్ రికార్డ్ మెయింటైన్ చేసాం. చాంపియన్స్ ట్రోఫీలో మాత్రం మనకి ఒక చేదు అనుభవం ఉంది. లాస్ట్ టైం 2017లో లాస్ట్ టైం champions ట్రోఫీ జరిగినప్పుడు ఫైనల్లో మనం పాకిస్తాన్ చేతిలో ఓడిపోయాం. యాక్చువల్గా ఫైనల్లో మనం ఫేవరెట్గా బరిలోకి దిగాం, కానీ చాలా అనుకోకుండా బుమ్రా ఒక నో బాల్ వేయడం, తర్వాత మన స్పిన్నర్స్ ఫెయిల్ అవ్వడం, ఫఖర్ జమాన్ సెంచరీ చేయడం, తర్వాత మన వాళ్ళు బ్యాటింగ్ చేసినప్పుడు వరుసగా 3 వికెట్లు శిఖర్ ధవన్ కానీ, కోహ్లీ, రోహిత్, మహమ్మద్ అమీర్ బౌలింగ్లో స్టార్టింగ్లోనే అవుట్ అయిపోవడం. సో అది ఒక ఇప్పటికీ ఫ్యాన్స్ చాలా హర్ట్ అవుతుంటారు మనం ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో ఓడిపోవడం. సో ఇది ఒక స్వీట్ రెవెంజ్ అవుతుంది ఇప్పుడు కనుక పాకిస్తాన్ మనం ఓడిస్తే. అందులో ఇది న్యూట్రల్ వెన్యూలో జరుగుతుంది, దుబాయ్లో జరుగుతుంది, పాకిస్తాన్లో కాకుండా పాకిస్తాన్ హోస్ట్ అయినప్పటికీ దుబాయ్లో జరుగుతుంది కాబట్టి I think India ఆ రికార్డ్ మెయింటైన్ చేయొచ్చు. పాకిస్తాన్ డెఫినెట్లీ వాళ్ళకి ఆ ఫాస్ట్ బౌలింగ్లో చాలా హెల్ప్ ఉంది, కానీ అక్కడ పేస్ బౌలింగ్ అంత అనుకూలించే పిచ్లు ఉండవు, అక్కడ స్లో వికెట్స్ ఉంటాయి. తర్వాత అక్కడ వాళ్ళకి అంత స్పిన్నర్స్ కూడా సరైన స్పిన్నర్స్ కూడా లేరు. షాదాబ్ లాంటి వాళ్ళు కూడా రిటైర్ అయిపోయి వాళ్ళు ఇప్పుడు టీంలో లేరు. సో మనకేమో స్పిన్ చాలా స్ట్రాంగ్ స్పిన్ బౌలింగ్ అటాక్ ఉంది, అండ్ బ్యాటింగ్లో కూడా మనకి మంచి స్ట్రెంత్ ఉంది. వాళ్ళు బాబర్ ఆజం లాంటి వాళ్ళు సరైన ఫామ్లో కూడా లేరు. So India will definitely start as favourites. So 23rd అయితే ప్రెషర్ చాలా ఉంటుంది. 23rd రోజున ఆ మ్యాచ్ అది ఫైనల్ కంటే కూడా ఎక్కువ మంది చూస్తారు, ఫైనల్ కంటే కూడా దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఆ మ్యాచ్కి ఆ ప్రెషర్ని ఏ టీం తట్టుకోగలుగుతుందో, ఆ ప్రెషర్ నుంచి ఏ టైం బయటపడుతుందో వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండే అవకాశం. India will definitely start as favourites in that match అని అనుకోవచ్చు.
వెంకటేష్ గారు, ఓకే, మీరు చెప్పినట్టు ఫేవరెట్ ఇండియా అయినప్పటికీ ఈ మధ్య కాలంలో పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే పాకిస్తాన్ బెటర్ పర్ఫార్మెన్స్ ఉంది ఇండియాతో పోలిస్తే. అది ఏ విధంగా ప్రభావం చూపుతుంది?
లేదు, నేను ఒప్పుకోనండి. పాకిస్తాన్ ఏ విధంగా బెటర్ పర్ఫార్మెన్స్ ఉందని వాళ్ళు ఆడిన పొజిషన్ బట్టి ఉంటుంది అంతేగాని వరల్డ్ కప్స్లో కానీ ఎక్కడ కూడా Pakistan even one day world కప్లో కూడా వాళ్ళు కనీసం సెమీస్ క్వాలిఫై కాలేదు.
ఓకే
అలాగే వాళ్ళు జనరల్గా వాళ్ళు ఆడే బయలెటరల్ సిరీస్లు అనేది ఎప్పుడు పెద్ద లెక్కలోకి రావు. మనం మొన్న ఇంగ్లాండ్ని ఇదే వన్ డే ఫార్మాట్లో మనం ఓడించాము, శ్రీలంక చేతిలో మనం ఓడిపోయి ఉండొచ్చు, అది వేరే విషయం, చాలా అకేషనల్గా జరుగుతుంది. బట్ మన వన్ డే ఫామ్లో ముఖ్యంగా వన్ డే విషయంలో we are very much strong. So Pakistan మన మీద ఇటీవల కాలంలో సాధించిన విజయాలు కూడా ఏమి లేవు ఏ ఫార్మాట్లో కూడా. సో పాకిస్తాన్ మనకంటే బెటర్గా ఉందని అయితే నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయను.
ఓకే సార్. కార్తిక్ గారు, ఇప్పుడు ఓకే, స్పిన్నర్లు అయితే ఐదుగురు ఉన్నారు, వాళ్ళ చాయిస్ తీసుకోవడానికి చాలామంది ఉన్నారు, ఓకే. కానీ పేస్ పరంగా బుమ్రా లేకపోవడం, ఈ లోటును ఎలా భర్తీ చేసుకుంటుంది టీము? ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు పేస్ అనేది?
అంటే మనకి ఒక రకంగా అంటే పేస్లో మంచి డెప్తే ఉన్నది. In the sense like Shami ఉన్నాడు, అర్షదీప్ ఉన్నాడు, వీళ్ళిద్దరు చాలా అంటే మనము లైక్ షమి ఇంజురీతో వెనకకు వచ్చినా సరే the way he performed in లైక్ దులీప్ ట్రోఫీ, రంజీ ట్రోఫీలో చాలా చక్కగా పర్ఫామ్ చేశాడు యాక్చువల్గా. సో డెఫినెట్లీ తన ఎక్స్పీరియన్స్ అనేది మనకి మంచి యాడ్ ఆన్ అవుతుంది షమీది. And Arshdeep, the way he swinging the bowling, like left arm చాలా చక్కగా స్వింగ్ చేస్తున్నాడు బాల్. సో ఈ వీళ్ళిద్దరు మంచి అడ్వాంటేజ్ అవుతుంది. థర్డ్ మనకి లైక్ రానా ఉన్నాడు. రానాని లైక్ మొన్న మొన్న ఒక రకంగా నాకు తెలిసినంత వరకు ఆస్ట్రేలియా టూర్లో చాలా మంచి పర్ఫార్మెన్స్ అయిన తర్వాత మొన్న ఇంగ్లాండ్ టూర్తో ఒక రకంగా ఎక్స్పెరిమెంట్ లాగా చేశారు. అండ్ హీస్ పార్షల్లీ లైక్ చాలా చక్కగా చేశాడు బౌలింగ్ అది. సో డెఫినెట్లీ ఏంటంటే వీళ్ళు లైక్ నాకు తెలిసి షమి అండ్ అర్షదీప్ మీద కొంచెము రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మనకి బ్యాకప్లో లైక్ హార్దిక్ ఉన్నాడు. The way he's bowling, like తన ఆ స్లో బౌన్సర్స్ కానివ్వండి, లేకపోతే ఆ స్లో ఇన్ స్వింగ్స్, అది తను చక్కగా అంటే ఆ కీ టైంలో వికెట్స్ తీసుకుంటూ ఉంటాడు హార్దిక్ పాండ్యా మనకి. సో ఒక రకంగా ఇదో బ్యాలెన్స్డ్ ఉంది. డెఫినెట్లీ ఏంటంటే బుమ్రా లేని ఒక లోటు అయితే డెఫినెట్లీ ఆ డెత్ ఓవర్స్లో మనకు ఉంటుంది. అది ఎలా ఈసారి ఎలా మన వాళ్ళు చేస్తారు, ఆ లాస్ట్ 10 ఓవర్స్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు అనేది ఫస్ట్ 1-2 మ్యాచెస్ కొంచెం మనకి ఒక అండర్స్టాండింగ్ వస్తుంది.
ఓకే వెంకటేష్ గారు, ఇప్పుడు టీమిండియా చూస్తే ఫైనల్ 11 ఎవరు ఆడతారు అనే విషయంలో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. బ్యాటింగ్ నుంచి బౌలింగ్ నుంచి మీ అంచనాల్లో ఎవరున్నారు team 11?
Final 11 is very much sorted అండి నా దృష్టిలో. లేదా 1 or 2 slots విషయంలో ఏమన్నా మహమ్మద్ షమి ఫుల్గా ఫిట్గా అనిపించట్లేదు. అతని పేస్ కూడా కాస్త డౌన్ అయింది. అతను మినహాయిస్తే ఇప్పుడు రోహిత్, శుభ్మన్ గిల్ ఓపెన్ చేస్తారు. నెంబర్ 3లో విరాట్ కోహ్లీ, 4లో శ్రేయస్ అయ్యర్, 5లో కేఎల్ రాహుల్, 6లో ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా, 7లో అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ 7లో ఆడతాడని కాదు, లెఫ్ట్ హ్యాండర్ కాబట్టి అతను ఎక్కడైనా వాడుకోవచ్చు. 8లో జడేజా ఆడతాడు, 9లో హర్షదీప్ సింగ్, 10లో కుల్దీప్ యాదవ్, 11లో అదే హర్షిత్ రాణా ఆడతాడా లేకపోతే షమి ఫుల్గా ఫిట్గా ఉంటే షమి ఆడతాడు, లేకపోతే హర్షిత్ రాణాని ఆడించుకోవాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. షమి ఇంజరీ నుంచి వచ్చిన తర్వాత అతని రిధమ్ అంత గొప్పగా అనిపించలేదు, పేస్ కూడా కాస్త డౌన్ అయింది. సో షమి కనుక ఫుల్గా ఫిట్గా అనిపించే పరిస్థితిలో హర్షిత్ రాణా అతనికి వచ్చిన లిమిటెడ్ ఆపర్చునిటీస్లో చాలా బాగానే పర్ఫామ్ చేశాడు. అండ్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్గా హర్షదీప్ సింగ్ ఎప్పుడు టీంలో ఉంటాడు. సో ఇదే 11th వెళ్తారు మోస్ట్లీ అనుకుంటున్నాను నేను. ఒకవేళ న్యూజిలాండ్ టీంతో ఆడేటప్పుడు మాత్రం వాళ్ళ దాని టీంలో ఎక్కువ లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు కాబట్టి ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్తో మన వాళ్ళు వెళ్ళకపోవచ్చు. వాషింగ్టన్ సుందర్ని బహుశా జడేజా కానీ అక్షర్ కానీ వీళ్ళిద్దరిలో ఒకరి ప్లేస్లో ఆడించే అవకాశం ఉంది. సో మోస్ట్లీ ఇలాగే ఉంటుంది. వరుణ్ చక్రవర్తిని టీంలో చేర్చారు కానీ కుల్దీప్ యాదవ్ అయితే స్టార్ట్ అవుతాడు. కుల్దీప్ అంతగా పెర్ఫామ్ చేయకపోతే కుల్దీప్ ప్లేస్లో వరుణ్ చక్రవర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Okay sir. Karthik గారు, ఇప్పుడు టీమిండియాకు మొదటి నుంచి నాణ్యమైన స్పిన్నర్ల కొరత ఉంది. ఇప్పుడు వెంకటేష్ గారు అన్నట్టు బుమ్రా లేడు, అలాగే షమీ వచ్చినప్పటికి కూడా అతను ఫిట్గా ఉంటాడో లేదో, లేకపోతే పేస్ తగ్గింది అన్నారు. ఇట్లాంటి సమస్యలన్నింటినీ ఎదుర్కొని టీమిండియా ఎలా ముందుకెళ్ళే అవకాశం ఉంది? ఆ లోటు భర్తీ కావాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు? ఉన్న వనరుల్ని ఏ విధంగా వాడుకోవాలంటారు?
లేదండి, యా, అంటే నాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు లైక్ అంటే మనము షమీ రికార్డ్స్ చూసినా లేకపోతే ఇప్పుడు రీసెంట్ పర్ఫార్మెన్స్ చూసినా బాగానే ఉంది. అఫ్ కోర్స్ లైక్ తనకి కొంచెము because like injury నుంచి వచ్చాడు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్కి టైం పడుతూ ఉండొచ్చు. But as such he will play very key role. ఎందుకంటే ఇంత ముందర ఐసీసీ టోర్నమెంట్స్ ఏం చూసినా మంచి రికార్డ్ అయితే ఉంది షమీకి, వికెట్స్ తీసుకోవటం కానివ్వండి లేకపోతే ఎకానమీ. సో ఒక రకంగా ఈ టోర్నమెంట్లో I feel like Shami will come back very strong. Of course like sir చెప్పినట్టు లైక్ లైక్ షమీ ప్లేస్లో రానాన్ కూడా తీసుకుని వచ్చే ఛాన్స్ అయితే ఉంది. డెఫినెట్లీ ఆ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. నాకు తెలిసినంత వరకు షమీని అర్షదీప్ని ఆడిస్తారు అండ్ థర్డ్ పేసర్గా హార్దిక్ అంటాడు. Like so this is what I feel.
Venkatesh గారు, అలాగే సీనియర్లకు సంబంధించి విరాట్ కోహ్లీ, ముఖ్యంగా రోహిత్ శర్మ, వీళ్ళిద్దరూ కొన్ని రోజులుగా పర్ఫార్మెన్స్ బాగాలేదు, అసలు టీంలో ఎందుకున్నారు రకరకాల చర్చలు జరిగాయి. అయితే లేటెస్ట్గా ఇంగ్లాండ్తో ఆడినప్పుడు చూసాం, కోహ్లీ లాస్ట్ మ్యాచ్లో 50 కొట్టారు, అలాగే అంతకుముందు రోహిత్ సెంచరీ చేశారు. ఈ విధంగా వాళ్ళిద్దరూ గాడిలో పడినట్టే అంటారా? ఈ ఛాంపియన్స్ ట్రోఫీలు ఎలా ఉండొచ్చు వాళ్ళ పర్ఫార్మెన్స్?
మన మామూలుగా ఏంటంటే మన ఫార్మాట్స్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. వాళ్ళిద్దరూ టెస్ట్ మ్యాచ్ల్లో డెఫినెట్గా చాలా స్ట్రగుల్ అయ్యారు. మన ఆస్ట్రేలియాలో చూసాం, అంతకుముందు న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో కూడా వాళ్ళు బాగా బాగా పర్ఫామ్ చేయలేకపోయారు. బట్ ఈ ఫార్మాట్లో రోహిత్ శర్మ రికార్డు అద్భుతంగా ఉంది. వరల్డ్ కప్ తర్వాత కూడా శ్రీలంకలో కూడా he made very good runs. అలాగే మొన్న ఒక సెంచరీ చేశాడు. విరాట్ కోహ్లీ మనకు తెలుసు కదా, 2023 వరల్డ్ కప్లో he was the top scorer. అంతేకాకుండా ఓకే, శ్రీలంకతో జరిగిన 3 మ్యాచ్లు ఫెయిల్ అయి ఉండొచ్చు, కానీ మొన్న మనం చూసిన last one day against England దాంట్లో అతను ఫామ్లోకి వచ్చాడు. సో ఈ ఫార్మాట్లో వాళ్ళ ఫామ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత వాళ్ళు కంటిన్యూ అవుతారా లేదనేది ఎప్పటికీ డౌటే. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ వరల్డ్ కప్ 2027లో ఉంది. అప్పటికి రోహిత్ శర్మకి 40 ఏళ్ళు వస్తాయి, విరాట్ కోహ్లీకి 38, 39 ఇయర్స్ వస్తాయి. సో నెక్స్ట్ వరల్డ్ కప్ వరకు వీరు లేనప్పుడు ఈ ఫార్మాట్లో వాళ్ళు కంటిన్యూ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా ఉత్పన్నం అవుతుంది. సో ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత వాళ్ళు వన్ డే ఫార్మాట్లో కంటిన్యూ కావాలా వద్దా అనే విషయంలో డెఫినెట్గా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రోహిత్ శర్మ విషయంలో. విరాట్ కోహ్లీ ఫిట్గా ఉంటాడు కాబట్టి అతను మరి కొన్నాళ్ళు ఆడే అవకాశం ఉంది. 2027 వరల్డ్ కప్లో అతను ఆడినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రోహిత్ శర్మ ఫిట్నెస్ విషయంలో కూడా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వరల్డ్ కప్కి 40 ఇయర్స్ వస్తాయి కాబట్టి అతను ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత కంటిన్యూ అవుతాడా లేదనే విషయంలో సందేహం ఉంటుంది. టెస్ట్ ఫార్మాట్ అనేది డిఫరెంట్. కాదు, వాళ్ళు ఎప్పుడు రిటైర్ అవుతారనేది వాళ్ళకి వాళ్ళ సొంత నిర్ణయం. సెలెక్టర్స్ మాత్రం ఏంటంటే ఇది రోహిత్ శర్మ కాబట్టి విరాట్ కోహ్లీ కాబట్టి వాళ్ళని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఫామ్లో ఉంటే వాళ్ళని టీంలో కంటిన్యూ చేయాలి. లేదు వాళ్ళు ఫామ్లో లేరు, వాళ్ళు కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నారంటే ఎవరైనా సరే వాళ్ళని మనం డ్రాప్ చేయడంలో తప్పేమీ లేదు.
సరే సార్, ఓకే. ఇది ఇవాళ ప్రతిధ్వని.